రాష్ట్ర ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పొత్తు పెట్టుకున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా బయట వచ్చాడు. వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకూడదని చెప్పిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్. నేను జైల్లో ఉంటే నేరుగా వచ్చి ముందు వెనక ఆలోచించకుండా పొత్తు ఉంటుంది, కలిసి పోటీ చేస్తున్నామని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం పనిచేసే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇక్కడ పాపాల పెద్దిరెడ్డి కొడుకు పిఠాపురం వెళ్తాడంట. ఇంట్లో ఏగలేవు గాని ఇంట్లో ఈగల మోత బయట చూస్తే ప్రగల్భాలు పలుకుతావా నువ్వు? మా తమ్ముళ్ళు చెప్పినట్టు తమ్ముళ్ళు ఎవరైనా అడ్డం వస్తే గ్లాస్కి ఏం చేస్తారు? పదును పెట్టండి. ఇక్కడ సీటు మన జనసేన లేదు, కానీ పవన్ కళ్యాణ్ స్ఫూర్తి ఉంది. జనసేన కార్యకర్తలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఒకటే ఆలోచన, ఎన్డీఏ అభ్యర్థులు గెలవాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కోవాలి. పాపాల పెద్దిరెడ్డిని శాశ్వతంగా రాజకీయాల్లో భూస్థాపితం చేయాలి. ఒకసారి చల్లా బాబు ఆయన చేతుల్లో ఓడిపోయాడు. ఈసారి అదే చల్లా బాబు చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, పుంగనూరుని అభివృద్ధి చేసే బాధ్యత మాది. కుప్పంతో సమానంగా చేస్తా.